అమెరికాకి visitor visa అంటే ఏ వీసా మీద వస్తారు, ఎలా అప్లై చేయాలి, అండ్ మనకి వీసా టైం అయిపోయిన తర్వాత కూడా పేరెంట్స్ ఉండిపోతే ఏమవుతుంది, సో ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనకి visitor visa అంటే B2visa మీద వస్తూ ఉంటారు. B1visa వచ్చేసి బిజినెస్ వీసా అనమాట. సో రెండు జనరల్గా మనకి టెన్ ఇయర్స్ మనకి ఇస్తారనమాట వీసా మనకి అప్లై చేసుకున్నప్పుడే. సో ఈ టెన్ ఇయర్స్లో మనం ఎప్పుడైనా కూడా స్టాంపింగ్ లేకుండానే అమెరికాకి ట్రావెల్ చేయొచ్చు. బట్ మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఇయర్లో ఆరు నెలలు మాత్రమే ఉండడానికి పర్మిషన్ ఉంటుంది. అండ్ మీరు ఆరు నెలలు అయిపోయిన తర్వాత వెంటనే అమెరికా తిరిగి ఇండియా అయితే వెళ్ళిపోవాలి. ఇండియా వెళ్ళిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ అక్కడ ఉండి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకొక సిక్స్ మంత్స్ మీరు ట్రావెల్ చేయొచ్చు అనమాట. సో మీకు ఎలాంటి క్వశ్చన్స్ అడగరు. బట్ ఇక్కడ వచ్చేసరికి ఇన్సూరెన్స్ కూడా తీసుకోవాలండి, మర్చిపోయాను. ఈ బీ visitor visa మీద వచ్చే వాళ్ళు తప్పకుండా ఇన్సూరెన్స్ కూడా తీసుకోవాలి. అందులోనూ కొంచెం పెద్దవాళ్ళు వస్తూ ఉంటారు కదా పేరెంట్స్, సో తప్పకుండా వాళ్ళకి అవసరము. ఎందుకంటే క్లైమేట్ మారుతుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత వెదరు అండ్ అలర్జీస్ ఉంటాయి. సో తెలియదు ఎవరికి ఎలా రియాక్ట్ అవుతాయి అనేసి. సో తప్పకుండా ఇన్సూరెన్స్ తీసుకోండి, పర్లేదు కొంచెం కాస్ట్ అయినా కూడా, ఎందుకంటే ఇక్కడ మనకి ఇన్సూరెన్స్ లేకపోతే కష్టంగా ఉంటుంది. ఓకే, ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత మనకి సిక్స్ మంత్స్ ఉండడానికి మనకి పర్మిషన్ ఇస్తారు. సో మనం అమెరికాకి ఏం తీసుకురావచ్చు, ఏం తీసుకురాకూడదు అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి ఒక్కొక్కసారి ఏంటంటే అంటే మీకు ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్, మెడికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినా కూడా ఇంకొక త్రీ మంత్స్ ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటాయి. బట్ అదంతా మన చేతుల్లో అయితే ఉండదండి. మనం చూపించే రీజన్ ప్రాపర్గా ఉండి మనం అన్నీ దానికి తగ్గట్టు డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేస్తే ఇమిగ్రేషన్ వాళ్ళు ఓకే చేయొచ్చు, లేదంటే ఒక్కొక్కసారి రిజెక్ట్ కూడా చేయొచ్చు. ఇంకా మనం దానికి క్వశ్చన్స్ అడగడానికి లేదనమాట. ఒక్కొక్కసారి మనకి త్రీ మంత్స్ ఎక్స్టెన్షన్ అయితే మనం త్రీ మంత్స్ తర్వాత ట్రావెల్ చేయొచ్చు ఇండియాకి. లేదు సిక్స్ మంత్స్ వరకే మనకి వీసా టైం ఉంది, వీసా టైం అయిపోయిన తర్వాత కూడా అలానే ఉంటే ఇక్కడ అమెరికాలో ఏమవుతుంది అంటే, మీరు ఒకవేళ సిక్స్ మంత్స్ అయిపోయిన తర్వాత వన్ ఇయర్ లోపే మీరు రియలైజ్ అయ్యారు, మీరు ఇమిగ్రేషన్ వాళ్ళు మిమ్మల్ని పట్టుకున్నారు. సో అలాంటి టైంలో మిమ్మల్ని త్రీ ఇయర్స్ వరకు అమెరికాకు రాకుండా బ్యాన్ చేస్తారు. లేదు వన్ ఇయర్ తర్వాత కూడా మీరు అలానే ఓవర్ స్టే చేస్తూ ఉన్నారు అమెరికాలో అంటే మిమ్మల్ని అమెరికాకి తిరిగి రాకుండా టెన్ ఇయర్స్ వరకు బ్యాన్ చేస్తారనమాట. సో మీరు ఉన్నారు కదా, మీరు ఉన్నట్లు ఇక్కడ ఇమిగ్రే ఇమిగ్రేషన్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది అనేసి అంటే, మీరు వచ్చేటప్పుడే I ninety four అనే ఒక ఫామ్ ఫిలప్ చేస్తారు కదా. సో ఆ ఫామ్లోనే మీ visa date, expiry date, entry date, status మీదని కాదు ఈ అమెరికాకి ఎంటర్ అయ్యే ప్రతి ఒక్కళ్ళని కూడా అలాంటి ఫామ్లో ఆ ట్రాక్ చేస్తూ ఉంటారు వాళ్ళు. సో ఎంతమంది ఎంటర్ అయ్యి అయ్యారు, మళ్ళీ ఎంతమంది ఎగ్జిట్ అవ్వాలి, సో ఎంతమంది వచ్చారు అమెరికాకి, ఎంతమంది తిరిగి వెళ్ళిపోయే వెళ్ళిపోయారు, సో వెళ్ళాల్సిన డేట్లో అందరూ ట్రావెల్ చేశారా, సో ఎవరు ఆగిపోయారు, సో వాళ్ళు ఇచ్చిన అడ్రస్ ఏంటి అనేసి వాళ్ళు అవన్నీ కూడా ట్రాక్ చేసుకుంటారండి. అంత ఈజీగా అయితే వాళ్ళు వదిలిపెట్టరు. సో అవన్నీ ట్రాక్ చేసుకొని మీ అడ్రస్ కూడా పట్టుకొని డెఫినెట్గా అయితే మిమ్మల్ని క్యాచ్ చేస్తారు. సో అందువలన సో మీకు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ మీ టైం ఉంది అనుకున్నప్పుడే మ్యాక్సిమం ఒక వన్ మంత్ ముందే మనం కనుక ప్లాన్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఒక్కొక్కసారి హెల్త్ ఇష్యూస్ ప్రాబ్లం రావచ్చు, ట్రావెల్ చేయలేకపోవచ్చు. సో మీరు బాగున్నప్పుడే ఒక వన్ మంత్ ముందే ట్రావెల్ ప్లాన్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే పెద్దవాళ్ళు కాబట్టి వచ్చేవాళ్ళు మోస్ట్లీ మ్యాక్సిమం మనకు పేరెంట్స్ వస్తూ ఉంటారు. సో వాళ్ళకు కూడా ఫ్రీగా ఉంటుంది ట్రావెల్ చేయడానికి. సో మీకు ఇలాంటి అప్డేట్స్ కావాలి అంటే అమెరికాకి ఎలా ఏం తీసుకొస్తారు, ఏం తీసుకురాకూడదు, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఫాలో చేయండి. Thank you.